హాయ్ అండి. అయితే ఈ డిజైన్ని సింపుల్గా ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఇది ఇది నార్మల్గా ఈ ఆల్టర్ నెక్ కట్ చేసి ఇలా అయితే ఉల్టాయించాను. ఉల్టాయించిన తర్వాత చూడండి, ఈ డిజైన్ ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇది ఈజీ పద్ధతి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ పద్ధతి. ఓకేనా? ఇది ఇప్పుడు మనం స్టిచ్ చేసేసుకుందాము. ఉందో మనం సెట్ చేసుకోవాలి. ఇవి కిందికి వెళ్ళినట్టు, ఇవి పైకి వెళ్ళినట్టు. ఓకేనా? ఇప్పుడు ఫిట్టింగ్ ఎక్కడి వరకు వస్తుంది మనకు? ఇక్కడ వరకు ఫిట్టింగ్ వస్తుంది. అంటే ఫిట్టింగ్ కాకుండా ఇక్కడ వరకు చూసుకోవాలి మనం. సో ఇక్కడ వరకు ఓకే. అంటే ఇలా ఈ మూల కనబడకుండా ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పెద్ద కుట్టు పెట్టి ఇలా వేసుకోవాలి. ఇలా నీట్గా అయితే వేసుకోవాలి. నేను వాయిస్ ఓవర్ ఇయ్యడమే మర్చిపోయినా. మనకు ఎంతవరకు అయితే కట్ వర్క్ ఉందో, అంటే స్కాలప్స్ ఉన్నాయో అంతవరకు వేసుకొని మిగతా ఇక్కడ వరకు వచ్చింది మటుకు లోపల మనం ఉల్టాయించాం కాబట్టి ఇదిగోండి ఇక్కడ స్ట్రైట్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ స్కాలప్స్ పైన వేస్తే మనకు ఫోల్డింగ్స్ లాగా వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని పైపింగ్ తయారు చేసింది ఉందా, ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా సెట్ చేసుకొని ఇది టోటల్గా ఈ విధంగా మనం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇటువైపు ఇటువైపు కరెక్ట్గా ఉంటుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ నెక్ సాగినట్టుగా అనిపిస్తే ఉందారా పైపింగ్, మనం ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా కుట్టేసుకొని పైపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. పైపింగ్ కూడా చేసుకోవచ్చు అండ్ మనం ఇక్కడ నాడలు కూడా పెట్టుకోవచ్చు. కొంచెం మనం ఒక సైడు పైపింగ్ వేసుకొని ఒక సైడు ఇట్లా నీట్ గా కుట్టేసుకుంటే ఇది ఉల్టా ఇంచిన సైడ్ మనం నీట్ గా వేసుకోవచ్చు పైపింగ్. అవును, ఇప్పుడు ఇది పై నుండి వేస్తాం.
హాయ్, బాగుందా? చెల్లి బాగుందా?
ఇదిగోండి, ఈ విధంగా పై నుండి మనం
బాగున్నా, బాగుందా?
ఇలా వేసుకోవచ్చు.
బయట మందారం బాగుంది. చిన్న రాలే.
మందారం ఉందా?
ఇంకా పెట్టొచ్చాను. అంటే డార్క్ క్యాప్చర్ వీడియో. ఇది నార్మలే కదా పవన్?
అవును, ఓకేనా? ఇలా ఉంది, వేసుకుంటే ఇలా వస్తుంది.